మన సాంప్రదాయాల్లో దానికి చాలా గాఢమైన భావన ఉంటుంది. మీరు కేవలం కొన్ని రూపాయలు పెట్టుబడి పెట్టి ఊహలతో గెలుచుకుంటారా, లేదా ఇది ఒక చక్రం, మీరు దానిలో చిక్కుకుపోతారో? అయితే ముందుగా బెట్టింగ్ అంటే ఏంటో మనం అర్థం చేసుకుందాం. What is betting? అధికంగా మనం చూస్తున్న సమాజంలో బెట్టింగ్ అనేది ఒక వినోదంలా మారిపోయింది ఫ్రెండ్స్. అదొక సాహసం అని భావించవచ్చు, కానీ ఇది అసలు ఒక పెద్ద మాయ, భ్రమ, రైట్? Psychological trap. ఈ బెట్టింగ్ యొక్క మాయలో మన మేధస్సు ఊహలు పెంచుకుంటుంది. మనం గెలిచే ఊహలో మన స్వభావం కూడా మారుతుంది. మానసికంగా కూడా అది మనల్ని నియంత్రించగలుగుతుంది ఫ్రెండ్స్. అవును, మీరు విన్నదని, అది మన ఊహలను పెంచుతుంది. మనం గెలిచే ఊహల్లో మన స్వభావం కూడా మారిపోతుంది ఫ్రెండ్స్. అది మనల్ని కంట్రోల్ చేసుకోగలదు. ఈ ఆలోచనని ఈ ఆలోచనపై ఒకసారి మనం విశ్లేషిద్దాం. ఒక వ్యక్తి ఆదర్శంగా తీసుకున్నాడు. మొదటి బెట్ అతను గెలిచాడు. అనేక సంవత్సరాలు గడిచాయి. తన సొంత జీవితం దశాబ్దాల పాటు అంగీకరించి బెట్ చేయడం వల్ల అతను నిరాశపోయాడు. Part three, betting is important on life. So ఈ మార్గం మొదలుపెట్టగానే అది మీ ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోండి. మీరు ఎప్పటికప్పుడు బెట్టింగ్ చేస్తే మీరు ఎవరితోనైనా మంచి సంబంధం ఎలా కలిగి ఉంటారు? ఈ విషయంలో నేరుగా మీ కుటుంబంతో ఎలా మనం కుదుర్చుకోవాలి? Part four, breaking free from the trap, awareness choices. ఇప్పుడు మనం ఈ విషయం గురించి చర్చించడానికి వచ్చాం. ఎలా ఈ బెట్టింగ్ మాయ నుండి బయటపడవచ్చు? Awareness, self control and decision making చాలా కీలకమైన ఫ్రెండ్స్. ప్రాక్టికల్ ఎక్సర్సైజ్. మీరు కోరికలన్నీ ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి దశల వారీగా ప్రాక్టికల్ ఎక్సర్సైజ్ చేయండి. మనం చేయగలిగే మొదటి పని అవేర్నెస్. ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం అంటే, మన జీవితంలో ఒక అడుగు వేసే ముందు అది మనకు ఎంత మాత్రం సహకరిస్తుందో ఒకసారి మనం ఆలోచించాలి ఫ్రెండ్స్. మేము మేము ఎందుకు సావధానంగా ఉండాలి అని అర్థం చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఈ అంశం గురించి మరింత తెలుసుకోవాలంటే నాతో నైంటీ మినిట్స్ ఫ్రీ వెబినార్లో చేరండి. మీరు నేర్చుకున్న పాఠాలు మెరుగుపరచడానికి మీరు ఎలా సిలవర్గా కస్టమ్ ప్లాన్ చేసుకోవాలంటే నేను మీకు సపోర్ట్గా ఉండడానికి మీకు సిద్ధంగా ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ప్రయాణంలో భాగస్వామి కావాలంటే ఫాలో చేయడం మర్చిపోకండి.